హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము అనుకుంటున్నానండి. అందుకోసం మీకు చూపిద్దాము ఒకసారి, నేను ఏమేమైతే కలుపుతానో అందులో చూపిద్దామనేసి నేను వీడియో తీస్తున్నాను. చూడండి, మీకు చూపిస్తాను ఇందులో ఏం కలిపితే మనకి అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మనకి మార్చి నెల వచ్చినాక కూడా మనకు మంచు కురుస్తూ ఉందండి ఇంకాను. ఈ మంచు వల్ల ఏంటంటే మొక్కలు కొంచెం పురుగు సన్నటి దోమ లాంటిది వస్తుందండి. అయితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నేను ఎల్లో ప్యాడ్స్ కూడా పెట్టున్నాను, అయినా కానీ కొంచెం వస్తూనే ఉన్నాయండి. నాకు వంకాయలు అయితే చాలా డ్యామేజ్ చేసేస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఇందులో రెండు ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఎక్స్ట్రా కలిపాను నీమ్ ఆయిల్లో. అది మీకు చూపిద్దామనేసి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి, మీకు చూపిస్తాను నేను. ఓకేనండి, చూడండి. ఇప్పుడు నేను ఎల్లో ప్యాడ్ పెట్టినా కానీ నాకు చాలా పురుగులు అయితే వస్తున్నాయి. ఎల్లో ప్యాడ్ కూడా బాగా అంతా నిండిపోయిందండి. చూడండి మీరు, చూసారు కదండి, అది చాలా విపరీతంగా వస్తున్నాయండి. ఈ మొక్క, ఈ వంగ మొక్క అయితే పూర్తిగా నేను ప్రూనింగ్ చేసేసానండి. ఎంత మొత్తం చూడండి, ఆకులన్నీ తీసేసానండి. ఆకులన్నీ తీసేసి ఇప్పుడు స్ప్రే చేద్దామని అనుకుంటున్నాను. ఈ వంకాయలన్నీ చాలా డ్యామేజ్ చేస్తున్నాయండి. సన్నగా దోమ అండి, సన్న దోమ. ఆ దోమ చాలా విపరీతంగా పడుతుంది. చిక్కుడుకాయలు కానివ్వండి అన్నీ విపరీతంగా పట్టున్నాయండి. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను అది స్ప్రే చేద్దామని అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుద్దని అనుకుంటున్నాను నేను. ఈ టిప్పు మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను బకెట్లో వాటర్ తీసుకున్నానండి. వాటర్ మంచిగా నేను జల్లెడ పట్టి, అంటే మనకు ఇందులో మోటార్లో పైపులో నుంచి వస్తాయి కదండి, నలకలు వస్తాయి కదా, అందుకని చెప్పేసి నేను జల్లెడతో వాటర్ జల్లెడ పెట్టానండి. పట్టి ఇందులో నేను కొంచెం పసుపు వేసుకున్నానండి. పసుపు మంచిగా పనిచేస్తుంది కదండి, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది పసుపు. అందులో చీమలకి కూడా కొంచెం ఆ కారం అనేది తగిలితే కొంచెం ఇదే వద్దనేసి నేను పసుపు కలిపాను. తర్వాత వచ్చేసి కొంచెం బేకింగ్ పౌడర్ బేకింగ్ పౌడర్ కలుపుకున్నానండి. మీకు చూపించలేదు నేను బేకింగ్ పౌడరు, అది కూడా కలిపాను. తర్వాత ఇప్పుడు నేను నీమ్ ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి నీమ్ ఆయిల్, నీమ్ ఆయిల్ అండి. ఇందులో ఈ నీమ్ ఆయిల్ వేసేసుకొని చాలా వాటర్ పెట్టానండి. అంటే మొక్కలు ఎక్కువగా ఉన్నాయి నాకు, అందుకని చెప్పేసి ఎక్కువగానే వేసుకున్నాను నేను.
తర్వాత నేను మీకు నేను ఈ మధ్యనే టూల్స్ తెప్పించానండి, గార్డెన్ టూల్స్ కొత్తవి. ఇంతకుముందు ఉన్నాయి అన్నీ ఇరిగిపోయినాయండి. అంటే ఎండకి వానకి తడుస్తున్నాయి కదా ఇక్కడ బయట పైన ఉండేసి, అందుకోసం అని అన్నీ ఇరిగిపోయాయండి. చూడండి ఎలా ఇరిగిపోయాయి, ఎక్కడికక్కడ అన్నీ ఇరిగిపోయాయి. అందుకని చెప్పేసి మళ్ళీ నేను టూల్స్ తెప్పించానండి ఇవన్నీను. ఇందులో చూడండి ఇవన్నీ ఉన్నాయండి. సెట్ మొత్తం ఉన్నింది నా దగ్గర, అన్నీ ఇరిగిపోయాయి. అన్నీ అలాగే కవర్లలో పెట్టినానండి, ఇంకా ఓపెన్ చేయలేదు, మీకు చూపిద్దామనేసి నేను టూల్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా కట్టర్ ఏమో వచ్చిందండి దీంట్లో. నా దగ్గర రెండు కట్టర్లు అయితే ఉన్నాయి, అయినా మళ్ళీ దీంట్లో కూడా కట్టర్ వచ్చింది. తర్వాత ఇవైతే గ్లౌజులు అండి, గ్లౌజులు అవి టూల్స్ అయితే తెప్పించాను. తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ కొన్ని చిక్కుడు గింజలు అయితే నా దగ్గర ఉన్నాయండి. చిక్కుడు గింజలు నేను గోరు చిక్కుడు గింజలు కూడా నాటుకుందాము అనేసి తెప్పించానండి. నా దగ్గర మన గార్డెన్లో వచ్చిన గింజలు అయితే నేను పెట్టాను, కానీ పందికొక్కులు వస్తున్నాయండి పైకి, అవేమో లోడేసినట్టున్నాయి, ఇంకా రాలేదు. అందుకని చెప్పి ఈరోజు నేను చుక్కకూర సీడ్స్ తర్వాత ఇవి తెప్పించానండి, గోరు చిక్కుడు సీడ్స్ తెప్పించాను. అవి ఇంకా పెట్టలేదు నేను. ఈరోజు నైట్ నానబోసేసి తెల్లవారి తీసుకొచ్చి పెడతానండి. వాటర్ పట్టేటప్పుడు ఎలాగో ఎండిపోయి ఉన్నాయి మొక్కలు బాగా ఎండకి, చాలా ఎండ అయితే వస్తుంది కదండి మనకి, ఎండ విపరీతంగా వస్తుందండి. ఇప్పుడైతే నేను ఇవి చిక్కుడు అండి, ఇవి అయితే మన సీడేనండి, చిక్కుడు మన సీడే. ఇవి కాస్తున్నాయి నాకు కాయలు. ఈరోజు కూడా నేను హార్వెస్ట్ చేశాను చిక్కుడు కాయలు. అయినా మళ్ళీ పెడితే మళ్ళీ వస్తూ ఉంటాయి కదా మనకి, క్రాపు ఆగిపోకుండా వస్తూ ఉంటుంది కదండి. బాగా ఎండలు ముదిరేసరికి అవి కూడా వచ్చేస్తాయి, అందుకని చెప్పి మళ్ళీ పెట్టాను. కాకర కూడా వస్తున్నాయండి కాయలు, పిందెలు బాగానే పడుతున్నాయి. ఈరోజు క్లోవిన్స్ కూడా వచ్చాయండి నాకు. ఉదయం కోసాను నేను క్లోవిన్స్, చిక్కుడు కోసాను. తర్వాత ఇంకా ఇక్కడ కూడా కాకరకాయలు వస్తున్నాయండి, కొంచెం సుమారుగా ఉన్నాయి. అయితే నేను ఎన్నిసార్లు పెట్టా కానీ నాకు చిన్న కాయలే వస్తున్నాయండి. చూడండి క్లోవిన్స్ వస్తున్నాయి. ఉదయం అయితే కొన్ని హార్వెస్ట్ చేశాను, ఎండకు వాడిపోయినాయండి మొక్కలు.
కాకరండి, పైకంతా పోయిందండి మొక్క, మంచిగా వస్తుంది. తర్వాత మళ్ళీ నేను కొత్తగా పెట్టిన సీడ్స్లో మనకి ఇవి వచ్చి వచ్చాయండి, నేతిబీర. మళ్ళీ నేను పాత మొక్కలో ఒకటైతే హార్వెస్ట్ చేశాను ఉదయము. ఇప్పుడైతే నాకు కొత్త మొక్కలో మళ్ళీ కాయలు వస్తున్నాయండి, నేతిబీరకాయలు చూడండి వస్తున్నాయి. ఇందులో మళ్ళీ ఒక కాకర కూడా ఉందండి, అల్లుకుంటుంది. కాకర ఈసారి మంచిగానే పెట్టానండి, ఐదారు మొక్కలు పెట్టాను. కాకర వచ్చున్నాయి, కాకర చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి, ఇంకా పెద్దగా రాలేదు. ఈ దీనికైతే సీజన్ అయిపోయిందండి. ఈ బంతి మొక్కకి ఈరోజు తీసేస్తాను దీన్ని కూడాను. ఇందులో రెండు మూడు మొక్కలు ఉన్నాయండి, వంగ మొక్కలు, అవి అవి డిస్టర్బ్ అవుతున్నాయి దీనివల్ల, అందుకని చెప్పేసి తీసేస్తాను. ఇంకో క్లోబీన్స్ అయితే ఇది ఇక్కడ వేసానండి, క్లోబీన్స్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా మనకి వంగ మొక్కలు అవి పెట్టాను, లాంగ్ బీన్స్. అక్కడ కూడా లాంగ్ బీన్స్ అవన్నీ ఉన్నాయండి. అయితే నేను వీటన్నింటికి చూడండి, దీనికి మిల్లీ బాక్స్ చూడండి ఎలా ఉందో. అది పేనుబంక చూపిస్తాను చూడండి మీకు. ఎంత విపరీతంగా పట్టున్నాయంటే అంత విపరీతంగా పడుతుందండి పేనుబంక. ఉన్నాయి కదా, అలానే ఉన్నాయండి కాయలన్నీ నాకు డ్యామేజ్ అయిపోతున్నాయి. అందుకోసం అని చెప్పి ఈరోజు నేను ఎలాగైనా కానీ ఈరోజు నేను ఈ పని చేసేయాలి అని. ఇది చూడండి, మల్లె మొక్కలన్నీ మొన్న ప్రూనింగ్ చేశాను కదా నేను. ప్రూనింగ్ చేసినప్పుడు నేను ఒక వీడియో పెట్టాను మీకు. తర్వాత ఇప్పుడు బాగా మంచిగా చిగుర్లు వస్తున్నాయండి. ఇది కూడా కాకర. ఈ లైన్ మొత్తం ప్రూనింగ్ చేశాను, అన్నీ మనకి మళ్ళా చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇదైతే కొత్తిమీర అండి, కొత్తిమీర ఫ్లవరింగ్ వస్తుందండి, ఫ్లవరింగ్ వస్తూ ఉన్నాయి. ఉదయం కొంచెం తీసుకెళ్ళాను కర్రీలోకి. చూడండి అన్ని చిగుళ్ళు వస్తున్నాయండి. ఇది కూడా నేతి బీరండి, ఇది కూడా పిందెలు మంచిగా పడుతున్నాయి చూడండి. నాకు నేను కొమ్మతో కట్టి డ్రమ్ములో పెట్టానండి, మునగ కొమ్మ లాస్ట్ ఇయర్ పెట్టాను. ఈ ఇయర్ అయితే నాకు ఫ్లవరింగ్ వస్తుందండి చూడండి.
చూసారు కదా, ఇక్కడ కూడా ఉన్నాయండి మిద్దె తోటలో. నేను కూడా మునక్కాయలు మునక్కాయలు కాపిచ్చేస్తానండి, చూస్తుండండి మీరు. అలాగే ఫ్లవరింగ్ అయితే భలే బాగా వస్తుందండి టమోటాలు. ఇంకా ఉన్నాయండి వంకాయలు కూడా ఉన్నాయి. కొన్ని ఈరోజు కొన్ని హార్వెస్ట్ చేశాను నేను ఉదయము చేసి. నాకు నైబర్స్ ఉంటారు కదండి, ఇరుగు పొరుగు వాళ్ళు, సార్ వాళ్ళు, మా సార్ కొలీగ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చి పంపించేద్దామని చెప్పి ఈరోజు ఇచ్చి పంపించానండి వాళ్ళకి నేను. ఇది మల్బరీ అండి, మల్బరీ మొన్న ప్రూనింగ్ చేశానండి. చూడండి ఎలా వచ్చేసాయో. మల్బరీ మొక్కకి ఎప్పుడైనా సరేనండి, మనం ప్రూనింగ్ చేశాక మళ్ళీ ఎగురు పెట్టుకొని వెంటనే మనకైతే కాయలు వచ్చేస్తాయండి ఇవి మన మల్బరీ మొక్కకి. అదండి మనకి గుర్తు. ఇక్కడ ఈ లాంగ్ బీన్స్ కూడా చూడండి మీరు, ఎంత పురుగు అయితే పట్టిందో చూడండి కదా. అందుకని చెప్పి ఇప్పుడు నేను వీటన్నిటికీ ఆ ద్రావణం అయితే, ఆ లిక్విడ్ అయితే నేను స్ప్రే చేస్తానండి. ఒకవేళ మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. నాకైతే మంచిగా యూజ్ అవుతుందండి, అందుకోసం నేను ఇది ట్రై చేస్తాను. నా బోన్సాయి మొక్కలన్నీ చూశారు కదండి. ఇదైతే నెమలి అండి, పికాక్ బాగుందండి. ఇదైతే హార్ట్ షేప్ అండి. ఇంకా ఇవి చూశారు కదా, నా వీడియోస్లో అన్నిట్లో ఉంటాయండి ఇవి, చూడండి. అదండి వీడియో. ఇప్పుడైతే నేను ఇంకా అన్నీ కలిపేసి ఇది మంచిగా కలుపుకోవాలి. నేను ఏమి తీసుకురాలేదు పైకి, మర్చిపోయి. అన్నీ కింద పెడితే పైకి గుర్తుండదు, పైకి తెస్తుంటే కింద గుర్తుండవండి నాకు.
ఇంకంతేనండి, బాగా మంచిగా మనం కలుపుకున్నాం కదండి. ఇంకా స్ప్రే చేసుకునేదండి, ఇంకా ఏం లేదు ఇందులో. అంటే నాకు స్ప్రే చేసేటప్పుడు మళ్ళీ మీకు వీడియో పెట్టాలంటే నాకు ఒక చేత్తో నేను మొబైల్ పెట్టుకోవాలి, మళ్ళీ ఒక చేత్తో నేను స్ప్రే చేయాలి కాబట్టి నాకు కుదరదు. అందుకోసమని నేను వీడియో కట్ చేస్తున్నాను. ఓకేనండి, బాయ్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.